భూమిని కాపాడుకోవడం, గోపూజ చెయ్యడం, అలాగే కాలుష్యం లేకుండా ఉండేటట్టుగా మనం ప్రవర్తించడం, ఇవన్నీ కూడా పుణ్యకర్మల. మాఘ పురాణంలో ఎలాంటి విషయాల గురించి చెప్తారు? ఈ అధ్యాయంలో అసలు అన్నదానం మహిమ ఏంటి అన్న విషయాలు కూడా దాగి ఉన్నాయా? స్వర్గానికి మాత్రమే వెళ్ళాలి అంటే ఎటువంటి కర్మలు చెయ్యాలి? పంచభూతాలు భగవంతుడు మన కోసం సృష్టించాడు. మరి BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘపురాణంలో ఈ అధ్యాయంలో యమదూత వికండులుడు అనే వ్యక్తికి ఎన్నో విషయాలు చెప్తున్నాడు. అంటే స్వర్గానికి కూడా వెళతాం, నరకానికి కూడా వెళుతూ ఉంటాం. ఎందుకు అంటే పుణ్యకర్మలు చేస్తాం, అలాగే మనం పాపకర్మలు కూడా చేస్తూ ఉంటాం. అయితే మరి ముందుగానే తెలిస్తే హాయిగా స్వర్గానికే వెళతాం కదా అని కూడా అనుకుంటూ ఉంటాం కదా మనం. అందుకే మన కోసమే భగవంతుడు ఎన్నో ఏర్పాట్లు చేశాడు ఋషుల ద్వారా, మునుల ద్వారా. కాబట్టి ఈ పురాణాల్లో కేవలం ఏవో కథలు, వాళ్ళేంటి స్వర్గానికి వెళ్ళిపోవడం ఏంటి, అక్కడ ఎవరితోనో మాట్లాడడం ఏంటి అని మనం అనుకుంటాం. కానీ ఈ కథల ద్వారా మన ఋషులు, మునులు, ప్రాజ్ఞులు వాళ్ళు మనకి ఎన్నో విషయాలు చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ వికండులుడు అనే ఈ వ్యక్తి అటు స్వర్గానికి వెళుతున్నాడు, కానీ నరకంలో తన అన్న ఉండిపోయాడు, నరకం అక్కడ అనుభవిస్తున్నాడు బాధలు. కాబట్టి ఎలా మరి ఈ బాధల నుంచి బయటపడాలి అంటే ఎలా ప్రవర్తించాలి? కేవలం స్వర్గానికే వెళ్ళాలి, సంతోషంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతున్నప్పుడు అక్కడ ఆ దూతలు చెప్తున్న సమాధానం మనందరికీ ఖచ్చితంగా అవసరమే అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అలా మన ప్రవర్తన ఉండగలిగితే మంచిదేగా. ఇప్పుడు ఆయన చెప్తున్నారు, మనం మన సంతానము లేకపోతే మన ఇంట్లో వాళ్ళు, ఇంకా చెప్పాలి అంటే ఇంట్లో వాళ్ళు కాదు, తల్లిదండ్రులు సంతానాన్ని ఎంత ప్రేమగా చూసుకుంటారు అంటే తిరిగి ఏమైనా ఆశిస్తారా అంటే తల్లిదండ్రుల విషయానికి వస్తే, ఇంకా పిల్లలు ఒక్కొక్కసారి తల్లిదండ్రుల్ని చూసుకోరేమో, కానీ తల్లి తండ్రి అనేటప్పటికీ నిస్వార్థ భావనతో వీడిని పెంచి పెద్ద చేస్తే మమ్మల్ని చూసుకుంటాడు అనే విషయాన్ని పక్కన పెట్టి ఎంతో ప్రేమగా ఆతృతతో వాళ్ళకే అన్నీ అందించాలని ఎన్నో త్యాగాలు చేస్తూ కష్టపడుతూ ఉంటారు కదా. ఆ మాత్రంగా తినడానికి ఉన్నా లేకపోయినా నా పిల్లలు తింటే చాలు అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ భావన, ఆ ప్రేమ, ఆ బంధం ఈ సంతానానికి అలాగే ఆ తల్లిదండ్రులకి సంబంధించి ఎలా ఉంటుందో అలాగే ప్రకృతిలో కొన్ని విషయాల పట్ల అంత ప్రేమ మనకు ఉండాలట. అలా పోల్చారన్నమాట. సంతానాన్ని ఎలా అయితే చూసుకుంటామో అలా చూసుకోవాలట. ఇందులో కొన్ని విషయాలు చెప్తారు. అది ఏంటి అంటే ముఖ్యంగా మన భూమి, భూమాత.
ఈ భూమాత మనకి ఎన్నో వస్తువుల్ని అందిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే మనం పుట్టిన దగ్గర నుంచి వెళ్ళిపోయేంత వరకు ఉపయోగించే ప్రతి వస్తువు ఒక్కసారి ఆలోచన చేస్తే అది నేరుగా భూమి నుంచి వస్తుంది, లేకపోతే ఆ పదార్థం ఏదైతే ఉందో దాని నుంచి మళ్ళీ వస్తువులు వస్తాయి. మన ఆహారం అంతా కూడా భూమి నుంచే కదా వచ్చేది. అంటే వృక్షాలు, చెట్లు ఇవి మరి ఎక్కడ ఉంటాయి? భూమి. కాబట్టి ఇలా భూమి మనకి ఎన్నో ఇస్తూ ఉంటుంది. మరి ఆ భూమిని మనం ఎలా చూసుకుంటున్నాము? ఈ భూమిని, వాతావరణాన్ని ఎంతగానో కలుషితం చేస్తున్నాం కదా. మరి ఇటువంటి విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. గో గ్రీన్ అని అంటూ ఉంటాం, చెట్లు పాతాలి అని అంటూ ఉంటాం. ఈ విషయాలు ఇప్పుడు చెప్పినవి కావు, ఎప్పుడో మన పురాణాలు చెప్పాయి. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే భూమి యొక్క రక్షణ, భూమాత రక్షణ అంటే భూమి ఏం కోరుకుంటుంది? మనము ఈ భూమిని ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉండేటట్టు చూడాలి. అలాగే ఎప్పుడూ దాన్ని పరిశుభ్రంగా మనం పెట్టుకోవాలి, భూమాతకు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈ విషయాలన్నీ చెప్తున్నారట. భూమిని ఎలా చూసుకోవాలి అంటే మన సొంత బిడ్డ, అంటే నా బిడ్డను నేను ఎలా చూసుకుంటాను అని అనుకుంటూ ప్రతి ఒక్కరూ చూసుకోవాలట. ఇంకొక విషయం, చెరువులు. ఈ చెరువుల్ని కూడా అంటే వీలైతే చెరువులు అంటే అప్పట్లో అయితే జమీందారులు బాగా ధనం ఉన్నవాళ్ళు చక్కగా చెరువులు తవ్వించారు, బావులు ఏర్పాటు చేశారని వింటూ ఉంటాం కదా. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఇలా చెయ్యగలిగితే అంటే ఆ చెరువు వల్ల లేకపోతే ఆ బావుల వల్ల ఎంతో మందికి దాహం అన్నది తీరుతోంది. కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం నేను మంచి పనులు చేస్తున్నాను అంటే నా చుట్టాలకో, నా బంధువులకో, నాకు ఇష్టమైన వాళ్ళకో, నా మిత్రులకో కాదు, పూర్తిగా బయట వాళ్ళకనమాట. అవే పుణ్యం కింద లెక్కకొస్తాయి. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే చెరువులు తవ్వించటము, లేకపోతే బావులు ఏర్పాటు చేయటము. మనం చూస్తూ ఉంటాం బాగా వేసవి కాలంలో చలివేంద్రం అనేటట్టుగా నీటిని అందరికీ అందింప చేయటము, శుద్ధమైన జలం అందరికీ చేరేటట్టుగా చేయటం. ఇలాంటి పనులు ఎప్పుడైతే చేస్తామో అందరి దాహాన్ని తీరుస్తామో ఇది ఒక అద్భుతమైన కర్మ. ఇలాంటివి ఎవరైతే చేస్తారో వాళ్ళు నరకానికి వెళ్ళవలసిన అవసరం లేదని చెప్తున్నారట. సరే, మరి ఇప్పుడు స్థలమే లేదుగా మనకి చెరువులు తవ్వించే అంత. కానీ ఉన్న చెరువులు ఏవైతే ఉన్నాయో, ఆ నీటి ప్రవాహాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడు మనం కలుషితం చేస్తున్నాము, ప్రత్యక్షంగానో పరోక్షంగానో. కాబట్టి ఈ కలుషితం చేయటం కూడా తప్పే, ఇలా చెయ్యవద్దు. ఉన్నవి ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా రక్షించుకోవాలి అనేటట్టుగా ఈ విషయాలన్నీ కూడా ఈ అధ్యాయంలో చెప్తున్నారు. అలాగే వనాల సంరక్షణ, ఎందుకు అంటే ఎక్కడ పచ్చదనం ఎక్కువగా ఉంటుందో అక్కడ అంత ఆరోగ్యంగా ఉంటుంది. అక్కడి నుంచి వీచే గాలి, ఇప్పుడు వనాలు అన్నా కూడా అంత కనిపించట్లేదు మనకి తెలుసు. పెద్ద పెద్ద వనాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. కానీ ఎక్కడెక్కడ మొక్కలు కనిపిస్తున్నాయో, వృక్షాలు కనిపిస్తున్నాయో వాటిని తీసేసుకుంటూ మనం బ్రతకటానికి మనం ఎన్నో ఇళ్ళు కట్టుకుని ఇలాంటి ఏర్పాట్లు మనం చూస్తూనే ఉన్నాం ప్రతి ఊరిలో.
చిన్న చిన్న గ్రామాలు ఇదివరకు అలా ఉండేవి కాదు కదా, కానీ ఇప్పుడు ఆ పచ్చదనం అన్నది కనిపించట్లేదు. పూర్వం ఆ పచ్చదనానికి ఎక్కువ విలువ ఇచ్చేవారు. దీని గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అయితే మనం లేచిన వెంటనే ఎక్కువగా పచ్చదనాన్ని చూసినప్పుడు మన కళ్ళకి కూడా చాలా ఆరోగ్యమట. కాబట్టి అప్పుడు ఉన్న వాళ్ళ ఎవ్వరికీ కూడా కళ్ళజోళ్ళు ఉండేవి కాదు, వాటితో పనే ఉండేది కాదు. కానీ ఇప్పుడు మన పరిస్థితి ఇలా అయిపోయింది. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్తున్నారు. వాతావరణము, ఈ పంచభూతములు, అందులో ప్రతి ఒక్కటి కూడా వీటిని జాగ్రత్తగా ఈ అంటే వాయువు ఏదైతే ఉందో దాన్ని కూడా కలుషితం చెయ్యకుండా మనం చూసుకోవాలి. పంచభూతాలను మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి పనులు చెయ్యాలి. అలాగే దాన ధర్మాలు చేసినప్పుడు పూర్వం అంటే చిన్న చిన్న గ్రామాలు ఉండేవి కదా, అక్కడ ఆ గ్రామం మధ్యలో ఎక్కడో మంటపం అన్నది ఏర్పాటు చేసేవారట. అలా మంటపాలు డబ్బులున్న వాళ్ళు ఏర్పాట్లు చేస్తూ ఉండేవారు. ఎందుకు అంటే అక్కడికి వచ్చి చాలామంది కూర్చుని మాట్లాడుకోవడానికి, లేకపోతే చిన్న చిన్న వేదికలు లాంటివి చేసేవారట. ఎవరైనా వివాహం అక్కడ చేసుకోవాలి అంటే వచ్చి అక్కడ కూర్చుని చేసుకోవడానికి, ఇలా నలుగురికి ఉపయోగపడేలా, మళ్ళీ దాన్ని మనం ఏదో వ్యాపారం చేసుకున్నట్టుగా కాకుండా. కాబట్టి అప్పట్లో అలా మండపాలు కడుతూ ఉండేవారట ఊరిలో. ఇప్పుడు అలాంటి పనులు ఏవైనా అంటే సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో అందరూ ఉపయోగించాలి, లేని వాళ్ళకి ఇవ్వడము అనే ఆలోచనతో ఎంత మనం ఇవ్వగలుగుతామో, ఎన్ని రకాలుగా అవన్నీ చెయ్యాలి అని చెప్తున్నారు. ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని శుభ్రం చేయటం, లేకపోతే ఆలయాలు పునర్నిర్మించటం, అంటే మనకి మన శక్తి కొలది అన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చెప్తున్నట్టే ఈ యమదూత. ఇలాంటి పనులన్నీ చేసినప్పుడు ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఈ పనులు చేయడానికి మనం ఎక్కడికో వెళ్ళిపోనవసరం లేదు. ఎక్కువగా మొక్కలు నాటటము, పర్యావరణాన్ని కాపాడుకోవడము, కాలుష్యం దీన్ని మనం మన ద్వారా ఇది చేయకుండా ఉండటం, ఇలాంటివి అన్నమాట. కాబట్టి ఈ విషయాల ప్రస్తావన చేస్తూ ఇవన్నీ విన్న తర్వాత ఈ వికండలుడు అంటట, మరి మా మా అన్నయ్య అసలు ఎప్పుడూ ఏది పుణ్యం చేయలేదా అంటే ఒక్కసారి కూడా ఆయన స్వర్గానికి రాలేడా, అలాంటిది ఏమైనా ఏర్పాటు మీరు చెయ్యొచ్చు కదా అని అడిగితే అప్పుడు ఈయన అంటారట, సరే ఒక పని చేద్దాము, నువ్వు ఇదివరకు ఇప్పుడంటే అంటే ఒక జన్మ నుంచి వచ్చాడు కదా, అది కాకుండా ఇంకా వేరే జన్మలు కూడా ఉన్నాయి, ఆ జన్మల్లో కూడా నువ్వేం చేసావో అన్నీ వాళ్ళ దగ్గర లెక్క ఉంటుంది కదా. ఆయన అన్నట్ట, ఈ జన్మలో కాదు కానీ గత జన్మలో నువ్వు చక్కగా అంటే నీదొక ఆశ్రమం ఉంటూ ఉండేది, ఆ ఆశ్రమంలో అటుగా ఇటుగా వెళుతున్న ఋషులు, మునులు, యతులు అంటారు కదా, సన్యాసులు, వాళ్ళకి అన్నం పెడుతూ ఉండేవాడివి. కాబట్టి ఆ పుణ్యం అయితే నీ దగ్గర ఉంది. అందుకని ఆ జన్మలో ఆ ఒక యతికి పెట్టిన అన్నం ఏదైతే ఉందో ఆ పుణ్యాన్ని ఒకవేళ నువ్వు ధారపోసినట్లయితే మీ అన్నయ్యని కూడా తీసుకుని వస్తాం, కొద్దిసేపటికి అని చెప్తారట వాళ్ళు. అయితే అవునా, సరే ఖచ్చితంగా మా అన్నయ్య ఇక్కడికి వస్తాడు అంటే నాకెందుకు ఆ పుణ్యం, నేను ధారపోస్తానన్నట్టు. అయితే ఇలాంటివి కూడా జరుగుతాయా అంటే మనకెందుకు చెప్తున్నారు అంటే ఇక్కడ ఇంకొక విషయం గురించి చెప్తున్నారు. అన్నదానం శ్రేష్టం అని. ఎవరికైనా ఆకలి వేస్తే ఇంత అన్నం పెట్టడం, ఇది మనకి Sanatana Dharma అలవాటు చేసింది. కాబట్టి ఇదివరకు ఏం పద్ధతి ఉండేది, ఎవరైనా అతిథి వస్తే వాళ్ళకి పెట్టి తినేవారు. అప్పట్లో అయితే ఎవరైనా ఎవరింటికైనా వెళ్ళి అలా కూర్చుని భోజనం చేసి మళ్ళీ వెళ్ళిపోతూ ఉండేవారు. ప్రయాణాల్లో కూడా మాకు తెలుసా తెలియదా అనేది ఉండేది కాదు. మరి ఇప్పుడు అలా కుదరదు కాబట్టి వీలైనంత అన్నం పెట్టటము, అన్నదానం చేయటము అలవాటు చేసుకోవాలి. ఇది ఎంత గొప్ప స్థానాన్ని పొందుతుంది అన్న విషయాన్ని చెప్పడానికి ఇలా చెప్పారనమాట. అలాగే గోవస్ అంటే ఎక్కువగా మనం ఈ భూతదయ అన్నది ఎక్కువగా అలవాటు చేసుకోవాలి అని చెప్తున్నారు. ప్రతి ప్రాణి పట్ల ప్రతి ప్రాణి పట్ల అందులోనూ గోవు అంటే ఏకంగా ముప్పై మూడు కోట్ల దేవతా స్వరూపాలు ఉంటాయి అని అంటారు. నిజంగానే గోవు శరీరంలో వాళ్ళందరూ కూర్చుని ఉంటారా అన్నది కాదు, గోవు దగ్గర నుంచి ఎంతో పొందుతాం. అందుకే ప్రపంచంలో మనకి గోపూజని మాత్రమే పరదేవతా పూజ అంటారు, అశ్వపూజ అంటారు. ఒక అంటే అశ్వానికి పూజ చేస్తే, అలాగే ఏనుక్కి పూజ చేస్తే గజ పూజ అంటారు ఆలయాలలో. గోపూజకి మాత్రం పరదేవతా పూజ అంటారట, గోపూజ అనరు అని అంటారు. అంత చక్కని విలువ. కాబట్టి గోవుల్ని రక్షించటం, గోవు కనిపిస్తే ఇంత గ్రాసం వేయటం, అన్నం పెట్టటం, జీవుల్ని హింసించకుండా చూసుకోవటం, ఇలాంటి పనులన్నీ మనం ప్రతినిత్యం చెయ్యవచ్చు. ఇలాంటి పనులు చేస్తే నరకయాతన ఉండదు అని చెప్తున్నారు. అలా ధారపోసేట మొత్తానికి అన్నగారు శ్రీకుండులుడు కూడా ఒకసారి అలా స్వర్గానికి వచ్చి, అంటే ఈయన ధారపోస్తే ఆయన పూర్తిగా సుఖాన్ని అనుభవిస్తాడు అన్నది ఉండదు. ఈయన అలా చేశారు కాబట్టి ఆయన వచ్చాడు, కొంతకాలం ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ నరకం కూడా ఎలాగో అనుభవించాలి కదా, విడిపోయారట. ఈ అధ్యాయంలో ఈ కథ ద్వారా మనిషిగా మన బాధ్యతలు ఏమిటి, మన కర్తవ్యం ఏమిటి, ఎలా మనం ప్రవర్తించాలి. వచ్చాము, మనం సంపాదించుకున్నాం, ఖర్చు పెట్టుకున్నాం, మనం వాళ్ళకి దాచిపెట్టుకున్నాం, వెళ్ళిపోయామంటే అది కాదు కదా. కాబట్టి ఇలాంటివన్నీ చెప్తున్నారు. ఇలాంటి అన్ని విషయాలు కూడా మన పురాణాల్లో ఉంటాయి. కాబట్టి కథ కథగా పక్కన పెట్టి అందులో దాగి ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకోగలిగితే మన జీవితానికి ప్రతి పురాణం, ప్రతి కథ ఉపయోగపడుతుంది. నమస్తే.